హాయ్ అండి, welcome to our channel R V B Krishna's kitchen అండి. ఇవాళ మన వీడియోలో PM మోదీ గారి సీక్రెట్ హెల్దీ రెసిపీ ఒకటి చూపించబోతున్నానండి. ఏంటా అనుకుంటున్నారా? అదేనండి మునక్కాయ పరాటా. ఈ పరాటా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పరాటాని మనం కీరా రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చల్లారిపోయిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మామూలు చపాతీ అయితే చల్లారిపోయాక గట్టిగా అవుతుంది కదండి, ఇది అలా కాదండి. చల్లారిపోయినా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఇక్కడ నేను ఒక మూడు ములక్కాయలు తీసుకున్నానండి. శుభ్రంగా కోసేసుకొని కడిగేసుకున్నాను. తర్వాత ఒక కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లోకి మనం కోసి పెట్టుకున్న మునక్కాయలు మొత్తం వేసేసుకున్నానండి. ఉప్పు అయితే వేయవసరం లేదండి. మునక్కాయలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత విజిల్ పెట్టేసుకొని త్రీ విజిల్స్ వరకు రానివ్వాలండి. త్రీ విజిల్స్ వరకు వస్తే మన మునక్కాయలు అనేవి మెత్తగా ఉడికిపోతాయి. తర్వాత మనం ఇక్కడ కీరా రైతా చేయడానికి చూద్దామండి. ఇక్కడైతే గడ్డ పెరుగు వేసుకున్నానండి. ఇలా గడ్డ పెరుగు ఒక మూడు టేబుల్ స్పూన్స్ దాకా వేసుకున్నాను. దాంట్లోకి తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. తర్వాత తరిగి పెట్టుకున్న క్యారెట్ వేసుకున్నాను. తర్వాత కీరా మెయిన్ ఇంగ్రీడియంట్ కదండి, కీరా కీరా కూడా వేసుకున్నాను. కీరా ఎక్కువ వేసుకుంటే మనకి ఈ కీరా రైతా అనేది చాలా బాగుంటుంది. దాంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెము పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. పెప్పర్ పౌడర్ కూడా వేసుకొని ఇది మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలండి. మొత్తం కలిసేలాగా సాల్ట్ అంతా ఈ విధంగా కలిపేసుకుంటే మనకి కీరా రైతా అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. మనకి పన్నీర్ రైతా అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా ఒకసారి ట్రై చేసేయండి. తర్వాత మన కుక్కర్ అయితే త్రీ విజిల్స్ అయిపోయిందండి. తర్వాత మనం మూత ఓపెన్ చేసుకొని చూసుకుంటే మన మునక్కాయలు అనేవి మెత్తగా మగ్గిపోయి ఉడికిపోయి ఉంటాయి. వాటర్ చూసారు కదండి, పక్కన వచ్చింది. ఈ మునక్కాయలకి మనం ఒక పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదుపుకోవాలండి. వీటిని ఫస్ట్ ఈ విధంగా బాగా మెదిపేసుకోవాలి. ఇలా మెదుపుకుంటే మనకు లోపల ఉన్న గుజ్జంతా సపరేట్ అవుతుందండి. ఇలా మెదుపుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోవాలండి. ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. తీసుకొని దాంట్లో స్ట్రైనర్ పెట్టుకోవాలి. స్ట్రైనర్లోకి మనం పప్పు గుత్తితో మెదుపుకున్నదంతా వేసేసుకోవాలి. వేసేసుకొని మనం చేతులతో శుభ్రంగా దాన్ని మెదుపుకుంటూ దాంట్లో ఉన్న గుజ్జంతా స్ట్రైనర్లో నుంచి గిన్నెలోకి పడేలాగా చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఎంత పిప్పి వచ్చేస్తుందండి పైన. ఈ పిప్పినంతా తీసేసి పడేస్తే సరిపోతుందండి. మనం పిండి ఎంతైతే కలుపుకోవాలనుకుంటున్నామో అంత క్వాంటిటీలో మనం ఇక్కడ మునక్కాయ యొక్క గుజ్జుని చూసుకోవాలండి. ఇక్కడైతే నాకు ఇంతవరకు వచ్చింది. తర్వాత దీంట్లోకి అయితే నేను ఒక కప్పు అంతా గోధుమ పిండి వేసుకున్నానండి. ఒక పెద్ద కప్పు అంతా గోధుమ పిండి వేసుకున్నాను. చూసారు కదా, ఈ గోధుమ పిండిలోకి ఇక్కడ నేను కొద్దిగా కారం వేసుకున్నాను.
కారం, అలానే పసుపు, ఉప్పు, కొద్దిగా జీలకర్ర, మళ్ళీ కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను, ధనియాల పొడి వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఈ ఈ రోటీ చాలా బాగుంటుందండి. ఇదిగో చూసారు కదా, కొద్ది కొత్తిమీర కూడా వేసుకున్నాను. అలానే దాంట్లోనే కొద్ది కరివేపాకు కూడా కలిపి వేసుకున్నాను, జీలకర్ర వేసాను. ఇన్ని ఇలా వేసుకున్న తర్వాత ఇదన్నిటిని బాగా సాఫ్ట్గా మెత్తగా కలిపేసుకోవాలండి పిండి అంతటిని. ఈ విధంగా పిండి అయితే నాకైతే నేను తీసుకున్న గుజ్జుకి ఇవి ఒక కప్పు పిండి అయితే సరిపోయింది. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పిండి మొత్తం పైన రుద్దేసుకోవాలండి. ఇలా ఇలా రుద్దుకున్న తర్వాత ఈ పిండి అంతా ఆరిపోకుండా ఒక తడి క్లాత్ తీసుకొచ్చేసి ఈ పిండి మీద కప్పేసేయాలండి. అప్పుడు పిండి అనేది మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఎండిపోకుండా. చూసారు కదా, ఇలా క్లాత్ కప్పేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానబెట్టుకుంటే పిండి అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఒక పిండి ముద్ద తీసుకోవాలండి. కొంచెం పెద్ద సైజే తీసుకోవాలి. తీసుకొని కొద్దిగా ఆయిల్ అద్దుకుంటూ పిండి ముద్దని మనము రోల్ చేసుకుంటూ ఉండాలండి. చపాతీలాగా రోల్ చేయాలి. ఇక్కడ ఇలా ఒత్తేసుకోవాలి, నిదానంగా ఒత్తుకోవాలండి. ఇది పరాటా మాత్రం. ఇలా ఒత్తుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అవ్వనివ్వాలి. ప్యాన్ హీట్లో ఉన్నప్పుడే మనం ఈ రోటీ అనేది తయారు చేసుకోవాలండి. స్లో ఫ్లేమ్లో ఉండగా తయారు చేసుకోకూడదు. ఇలా ప్యాన్ పెట్టుకున్నాక ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి. ఆయిల్ గ్రీస్ చేసేసుకొని మనం తయారు చేసుకున్న రోటీ కూడా వేసేసుకొని పైన ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్ చేసుకుంటే, నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నెయ్యి వేసుకొని రెండు వైపులా కొద్దిగా లో ఫ్లేమ్ పెట్టేసుకొని అటు ఇటు కాల్చుకుంటూ తిప్పుకుంటే మనకి ఇక్కడ మునక్కాయ రోటీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి మునక్కాయ రోటీ అయితే. చూసారు కదా, ఇలా కాల్చేసుకుంటే మనకి మునక్కాయ రోటీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ మునక్కాయ రోటీని అయితే నేను కీరా రైతాతో అయితే సర్వ్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేయండి. పిల్లలకి కూడా ఇది చాలా హెల్దీ అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.